जी सर मैं तैयार हूं आ जाता हूं बस ना कुछ पार्ट्स को यार प्रयत्न किया था कर నన్ను పిలుచుకుపోయి ఇంట్లో నానా బంగారం చేసినారు సార్ నాకైతే ఇదంతా చేసింది మండుగురు సార్ దగ్గర ఉండేసి మా మనుషులందరికీ పంపి పంపించి ఆడవాళ్ళకు మళ్ళీ కొట్టేసి మళ్ళీ ఇంట్లో పిలుచుకుపోయి బట్టలంతా చించి మళ్ళీ ఆడంటే ఆడ కొట్టినారు సార్ అయితే అట్లా చేసేవారు సార్ సార్ మళ్ళీ ఆడవాళ్ళతోనే ముందుగా కొట్టించారు సార్ అట్లా చేసినారు సార్ కొట్టే మనుషులకి ఎక్కడ చెప్పాలి సార్ హరిప్రియ నాసరమ్మ విజయలక్ష్మి ఎంత ఇష్టం అందరూ కొట్టినారు సార్ మళ్ళీ కొట్టి మళ్ళీ రోడ్డు మీద తీసుకువచ్చి బట్టలుంది తీసుకొచ్చినారు సార్ మళ్ళీ చెట్టు కట్టేసి మళ్ళీ కొట్టినారు కొట్టినారు అది కొట్టినారు కొట్టినారు సార్ ఎందుకు చేసినారంటే మన నేను సార్ మన చంపేసి మన మన నాకు ఇట్లా చేసినారు సార్ నేనైతే మన మర్చిపోను సార్ ఆయన కావాలి ఆయన పోలీస్ పోలీస్ దగ్గరికి పోతే నేను కంప్లైంట్ ఇస్తే ఇద్దరు ముందే కంప్లైంట్ తీసుకోవాలని చెప్పినారు నేను అన్నీ చెప్పినాక మళ్ళీ తీసుకోలేదు సార్ బిల్డర్తో మళ్ళీ పోసిన కూడా నాకు పోసినారు ఏడంటే ఆడ పోసేదానికి ప్రయత్నం చేస్తే నేను అచ్చాను ఎస్ఐ దగ్గర పోయి నా బాధ అంతా చెప్తే ఎస్ఐ ఏం చెప్తున్నాడు నిన్న మీరు వాళ్ళకి కూడా ఆడవచ్చే ఎస్ఐ ఏం చెప్పినాడంటే నువ్వు చెప్తే నీదే మానకపోతుందేమో వాళ్ళకి ఏం అని నాకు గట్టేసినారు సార్ అట్లా చేసినారు సార్ అట్లా ఎందుకు సార్ అట్లా చేసేది నేను కూడా మంచి నేను కూడా నాది మానకపోయిందని పోలీసు వాళ్ళ దగ్గర పోతే పోలీసు వాళ్ళు అట్లా చెప్తే నేను మళ్ళీ ఆడుకోవాలి సార్ చెప్పండి సార్ మీరు